కూడా నీటిని విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. దాని గురించి ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసినాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, శాసనసభ్యులు స్పందించాలి, ప్రజల గోస పట్టించుకోవాలి, ప్రజలను రైతుల గోస పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే రైతులందరితో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చినాక కొన్ని విచిత్రమైన సందర్భాలను ఎదురు చూస్తా ఉన్నాం, ఎదుర్కొంటా ఉన్నాం.
అన్న,
ప్రజాస్వామ్యం అనుకొని భావించి రాజ్యాంగానికి అనుకూలంగా ఎలక్షన్స్ జరిగి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగుతాయని భావించినాం.
ఓకేనా?
కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్య భద్రత కనబడతలేదు, ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న ఫీలింగ్ వస్తలేదు. భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టడం ఒకవైపు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు మరొక వైపు. ఈ నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, జిల్లాకు సంబంధించిన ఎవరైతే శాసనసభ్యులుగా గెలిచిండ్రో మరి వాళ్ళను పక్కన పెట్టి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కొబ్బరికాయలు కొట్టడము, శిలాఫలకాల దగ్గరికి వెళ్లడము, అధికారికంగా స్టేజ్ల మీద కూర్చోవడము, అక్కడ అదేవిధంగా పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఒక్కొక్కరికి 2 వాహనాలు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, కానీ శాసనసభ్యులుగా గెలిచిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కనీసం వాహనం, ఎస్కాట్ వాహనం కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి అవమానపరిచే విధంగా అధికార పార్టీ నాయకులు సైరన్లు వేసుకొని, వెహికల్స్ కి సైరన్లు వేసుకొని ముందుగా వెళ్లి మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ కొబ్బరికాయలు కొట్టి అధికారిక కార్యక్రమం.